హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నా. ఇదంతా మంచిగా కట్ చేసుకోవాలండి. అంతా తీసి పురుగులు ఉంటాయి కొంచెము, ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. తీసి కట్ చేసి కడిగేసి ఇందులో ఇంకో కడిగేసిన తర్వాత శనగపిండి ఒక రెండు స్పూన్లు, ఒక క్లా కాలీఫ్లవర్ అండి ఇది, ఇక రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి, ఇగో బియ్యం పిండి, ఒక స్పూను మైదా. ఇగో మైదా గిట్ట వేసుకున్నానండి కొంచెము బాగుంటాయని ఇట్లా పట్టుకుంటుంది మొత్తం. ఒక స్పూను కార్న్ఫ్లోరు, స్పూన్ వేయకున్నా సరే కానీ ఒక స్పూన్ అంతా ఇష్టం వేసుకుంటే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే ఏంటంటే ఇచ్చుకపోతుంటుంది. ఒక స్పూన్ అంత వేసిన నేను. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఉప్పు కారము అన్నీ వేయాలి, పసుపు, ఇగో కారము రెండు స్పూన్లు, రెండు స్పూన్లకు కొంచెం తక్కువనే వేసిన. ఒక స్పూను సాల్టు, నిండుగా ఒక స్పూన్ వేయాలి. ఇది అల్లం ఎల్లిగడ్డ కొంతమంది ఇష్టం అన్నట్టు అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పసుపు, నేను అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేస్తానండి. అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసి కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేయొద్దండి, కొంచెం లైట్గా వేసుకోవాలి వాటర్. ఇవి అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసి కలిపి కొంచెం ఒక చిన్న ముక్క నిమ్మకాయ పిండుకోవాలి. పిండికి ఇట్లా కలుపుకోవాలి మంచిగా అంతా ఒక్కదానికి ఇట్లా మొత్తం మిక్స్ కావాలి అన్నిటికీ. కాలీఫ్లవర్లకు లైట్గా నీళ్ళు చల్లుకోవాలి, ఎక్కువ వాటర్ అస్సలు పోయొద్దు. ఇట్లా కలిపి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని కడాయి పెట్టి ఆయిల్ వేడెక్కినాక ఇవి వేసేసేయాలి. ఇట్లా పకోడీ లెక్క వేయాలండి. Sixty five cauliflower sixty five చిన్నది అయిపోయింది కడాయి, ఆయిల్ ఎక్కువ అయి పొంగినట్టు అవుతుంది. అవి ఇట్లా అవి మంచిగా గోలాలి, ఉడికిపోతుంది ఆయిల్లోనే మంచిగా, చాలా బాగుంటుందండి ఇది సిక్స్టీ ఫైవ్. మనము పప్పు పప్పు చారు ఉన్నప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. స్నాక్స్ లెక్క గిట్ట తినొచ్చండి, చాలా బాగుంటుంది ఇది కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. అయ్యో అవుతుంది చూడండి. ఇప్పుడు మొత్తం గోలాలి, ఉడకాలి అందులోనే కాలీఫ్లవర్ గిట్ట ఉడికిపోతుంది. అయిపోయింది చూడండి. ఇప్పుడు అన్నీ ఇట్లనే ఆయిల్ వేసుకొని గోలియాలి. ఇక గోలినాక తీసేసి అందులో కొంచెం గరం మసాలా గిట్ట వేసుకోవచ్చండి, మర్చిపోయినా మిస్ అయింది వీడియో. కొంచెం గరం మసాలా ధనియాలు కలిపింది అన్నీ కలిపి ఉంటుంది కదా, మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అవుతుందండి. ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు. ఇది కాలీఫ్లవర్ ఉంటే అయిపోయాయి. క్యాబేజీ తోటి ఇట్లా చేయొచ్చు, కాలీఫ్లవర్ తోటి చేయొచ్చు, ఇట్లా బాగా చేసుకోవచ్చు. ఇంట్లో ఇట్లా చూసుకుంటూ అయినా చేసుకోవచ్చు. అన్నీ వేసేసినానండి నేను కాలీఫ్లవర్. ఇప్పుడు ఏం నానబెట్టగిట అవసరం లేదండి, ఎంబడే వేసుకోవచ్చు. అన్నీ కలిపేసేసి ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీ అండి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయిపోతుంది చూడండి, రెడీ అండి. ఫుడ్ కలర్ అవసరం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అండి. నేను వేయలేను ఫుడ్ కలరు. ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు. నేను పసుపు వేసిన, ఫుడ్ కలర్ గిట్ట వేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయండి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోతుంది చూడండి. ఇంతకుముందు గిట్ట పెట్టిందండి, నేను స్టార్ట్ వీడియో పెట్టినట్టు, ఇప్పుడు ఫుల్ వీడియో పెట్టిన మీకు చూసుకోవచ్చు. ఇక లాస్ట్కి ఇట్లా పచ్చిమిరపకాయలు గిట్ట గోలించుకోవాలి. అయిపోయింది చూడండి. అన్ని కాట్లు పెట్టేసి ఈ పచ్చిమిరపకాయలకి వేసుకోవాలి. అందులో సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయినాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ గోలిచ్చి వేసుకోవాలండి. సిక్స్టీ ఫైవ్లో చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ లెక్క గిట్ట తినొచ్చు, అన్నం మంచికైనా రెడీగా మంచిగా ఉంటుంది. రెడీ అయిపోయిందండి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఉంటుందండి. మీరు గిట్ట చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్టీ గిట్ట కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లల్లో చాలా చేస్తారండి. మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు ఈజీగా, చాలా బాగుంటుంది టేస్ట్ గిట్ట. ఇష్టం ఉంటే కాజు గిట్ట ఫ్రై చేసి వేసుకోవచ్చు అండి ఇందులో. ఎంత బాగుంటుందో నేను తిని చూస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ.